ఎన్ఆర్ఏ న్యూస్కి స్వాగతం రోజుటి వార్తా విశేషాలు నా సహచర శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం గుర్తుకు రావడం చాలా ఆనందపడాల్సినటువంటి సమయం సొంత బాబాయిని గొడ్డలితో నరికించి చంపించిన పులివెందుల ఎమ్మెల్యే గారికి పిన్నేలు రామకృష్ణారెడ్డి లాంటి నటోరియస్ క్రిమినల్ మంచి వ్యక్తిగా కనిపించడం పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశమేమి కాదు చంద్రయ్య అనే ఒక బీసీ నాయకుణ్ణి నడి రోడ్డు మీద గొడ్డలితో నరికించిన పిన్నేలి రామకృష్ణారెడ్డి ఇరవై సంవత్సరాలుగా మాచర్ల నియోజకవర్గంలో జరుపుతున్న నరమేదం పద్నాలుగు క్రిమినల్ కేసులు ఉన్నటువంటి నరహంతకుడు భూ కబ్జాదారుడు దౌర్జన్యపరుడు పేద ప్రజల్ని పీల్చి పిప్పి చేసినటువంటి ఈ నటోరస్ క్రిమినల్ పిన్నెలి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సౌమ్యుడు మంచి వ్యక్తిగా కనిపించడం బహుశా ముప్పై కేసులున్న జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు కేసులున్న పిన్నెలి రామకృష్ణారెడ్డి మంచి వ్యక్తిగా కనిపించుండొచ్చు ముప్పై కేసులు లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి కక్ష సాధింపుల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది నిజంగా చంద్రబాబు గారిది కక్ష సాధింపు చర్యలు అయితే పిన్నేలి రామకృష్ణారెడ్డి లాంటి నరరూప రాక్షసు మాచర్ల పట్టణంలో పోలీసులు నడి బజారు మీద బట్ట లోడదీసి కొట్టి ఊరేగిస్తూ అరెస్ట్ చేయాలి అంతటి నరరూప రాక్షసుడు పిన్నెలు రామకృష్ణారెడ్డి దేశం మొత్తం చూస్తుండగా రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కేసు నమోదు చేసి ఈవీఎం ని పగలగొట్టిన అప్రజాస్వామ్యవాది రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తి ఈవీఎంను పగలగొడితే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కేంద్ర ఎలక్షన్ కమిషన్ హైకోర్టు సుప్రీం కోర్టు వీడు వెదవా అని మాట్లాడుతూ ఉంటే అక్రమంగా పిన్నెలి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి పులివెందల ఎమ్మెల్యే గారు మాట్లాడడం ఇది ఏ రకంగా చూడాలి ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చింది రాజ్యాంగం గుర్తుకొచ్చింది రేపు మాపో అంబేద్కర్ గారిని కూడా గుర్తు చేస్తాం